అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి ఇరవైవ తేదీ వరకు పుష్యమాసం ఉంటుంది. ఈ పుష్యమాసంలో నియమనిష్టలతో జీవించడం వల్ల శరీర శుద్ధి, మనశ్శాంతి, కుటుంబ శ్రేయస్సు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ పుష్యమాసంలో సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తర్వాత ప్రారంభం అవుతుంది. ఈ కాలంలో దేవతలు భూలోకానికి సమీపంగా సంచరిస్తారని, అందువల్ల ఈ మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని పురాణ విశ్వాసం. పుష్యమాసంలో విశేషంగా ఏ దేవతలను పూజించాలి, పుష్యమాసంలో ఏ తప్పులు అసలు చేయకూడదు, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ ఇరవై నుంచి పుష్యమాసం ప్రారంభం అవుతుంది. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా చెప్తారు. ఈ పుష్యమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శుభకార్యాలు నిర్వహించకూడదు. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా చెప్తారు కాబట్టి ఈ పుష్యమాసము శుక్రమౌఢమి జరుగుతున్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గృహప్రవేశాలు చేయడం, అద్దె ఇల్లు మారడం, కొన్ని ముఖ్యమైన శుభకార్యాలు అస్సలు నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ తెల్ల నువ్వులు తినాలి. పుష్యమాసంలో గుమ్మడికాయ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. పుష్యమాసంలో ఖచ్చితంగా నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ఆదివారం రోజు నెయ్యి మరియు ఉసిరికాయను ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం జాతకంలో గ్రహదోషాలు ఏర్పడి ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. అలాగే పుష్యమాసంలో ముల్లంగి దుంపలను తినకూడదు. ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నూనెను అస్సలు కొనకూడదు. గోమాతలో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు కాబట్టి పుష్యమాసంలో విశేషంగా గోమాతను పూజిస్తే జాతకంలో ఉన్న ఎటువంటి గ్రహదోషాలైనా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. పుష్యమాసం ప్రారంభం రోజు తెల్లవారుజామున బ్రాహ్మ ముహూర్తంలో లేచి శుభ్రంగా స్నానం చేసి పవిత్రమైన వస్త్రాలు ధరించి ఇంటి పరిసరాలను శుభ్రపరచుకొని ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి ఇంట్లో దీపాన్ని వెలిగించి ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. ఈ మాసం ప్రారంభంలో ముఖ్యంగా అభ్యంగన స్నానం చేయడం చాలా మంచిది. నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో శరీరానికి మర్దన చేసుకొని స్నానం చేయడం వల్ల పాపక్షయం కలిగి ఆరోగ్యం మెరుగుపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. స్నానానంతరం శుభ్రమైన తెల్లటి లేదా లేతరంగు వస్త్రాలు ధరించి దేవాలయంలో లేదా ఇంట్లోని పూజా మందిరంలో దీపారాధన చేయాలి. పుష్యమాసం ప్రారంభంలో సంకల్పం చేయడం చాలా ముఖ్యం. శనీశ్వరుడు జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి పుష్యమాసంలో శనీశ్వరుని విశేషంగా పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరి నుంచి ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే తిరిగి రావడం చాలా కష్టం అవుతుంది. సమస్త దోషాలు నశించి భగవంతుని కృప పొందడానికి పుష్యమాస నియమాలను శ్రద్ధతో పఠిస్తాను అని చెప్పి సంకల్పం చెప్పుకోవాలి. ఈ మాసంలో సాత్విక జీవనం అత్యంత కీలకమైన అవసరం. మాంసాహారం, మద్యపానం, దురాచారాలు, కోపతాపాలకు వీలైనంత దూరంగా ఉండాలి. ఈ మాసంలో నిత్య పూజ, దైవనామస్మరణ, దీపారాధన చేయాలి. ఐశ్వర్యం, సుఖశాంతులు వృద్ధి చెందుతాయని నమ్ముతారు. పుష్యమాసం ప్రారంభంలో ముఖ్యంగా గృహద్వారంలో దీపం వెలిగించడం, సాయంత్రం సమయంలో ఇంట్లో అంధకారం లేకుండా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించుకోవడం, ఈ మాసంలో దానం చేయడం, అన్నదానం, వస్త్రదానం, నువ్వులు, బియ్యం, పప్పులు, నెయ్యి, బెల్లం వంటి దానాలు చేయడం వల్ల జాతకంలో శనీశ్వర దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. పుష్యమాస ప్రారంభం నుంచే ప్రతిరోజు సాధ్యమైనంత వరకు భగవన్నామ జపం, పురాణ పఠనం, భజనలు చేయడం మంచిది. శాస్త్రాల ప్రకారం ఈ మాసంలో చేసిన జపం యజ్ఞఫలానికి సమానమని చెప్తారు. పుష్యమాసం ప్రారంభంలో ముఖ్యంగా గురువులు, పెద్దలను గౌరవించడం, తల్లిదండ్రులకు సేవ చేయడం నియమంగా పరిగణిస్తారు. ఈ మాసంలో అనవసర వాదనలు, తగాదాలు, అపవాదాలు చేయకూడదు. పుష్యమాసం ప్రారంభం నుంచి ఉదయం లేచే సమయం, భోజన సమయం, నిద్రా సమయం అన్నీ నియమ నిబంధంగా ఉండడం చాలా మంచిది. ఆలస్యంగా నిద్రపోవడం, ఆలస్యంగా నిద్రలేవడం వంటి అలవాట్లు మానుకోవాలి. ముఖ్యంగా ఈ చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసమే ఈ పుష్యమాసం. ఈ నెలలో పౌర్ణమి రోజు చంద్రుడు పుష్యమి నక్షత్రానికి సమీపంలో ఉంటాడు. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నట్లయితే రాగి చెంబులో నేతిని నింపి దానం చేయాలి. సూర్యుడు ద్వాదశ ఆదిత్యుల రూపంలో ఉంటాడు కాబట్టి ఈ మాసం అంతా సూర్యునికి సంబంధించినదేనని స్తోత్రం లేదా ఆదిత్య హృదయాన్ని కనీసం పన్నెండు సార్లు పఠనం చేయాలి. ఆదివారం రోజు నేతిని, ఉసిరికను ఆహారంలో నిషిద్ధం చేయాలి. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వీజ మాసం, శ్రీ శివునికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. అలాగే పుష్యమాసం శనీశ్వరుడికి ప్రీతికరం కాబట్టి ఆయన జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ నెలంతా కూడా శనీశ్వరుని పూజించిన వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు జరుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పుష్యమాసం శనీశ్వరుడ దోష నివారణకు చక్కటి యోగ సమయం. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుని పూజించాలి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.